మీకు కావలసిన విత్తన బ్యాగులు కావాలంటే మేము చెప్పిన వేరే రెండు బ్యాగుల విత్తనాలు తీసుకోవాలి. లేకుంటే మీరు అడిగే విత్తనాలు ఇవ్వలేము. ఈ విషయం ఎవరికీ చెప్పకుండా ఉండాలి. మీరు మాకు కావలసిన వారని చెబుతున్నా, సరేనా? ఇది పత్తి విత్తన వ్యాపారుల కొత్త ఆగడాలు. జూన్ మాసంలో పత్తి విత్తనాలు నాటడం మొదలు పెడతారు. దీనికోసం విత్తనాలు కొనుగోలు చేయడానికి రైతులు సన్నద్ధమవుతున్నారు. రైతు అవసరాలను ఆసరాగా తీసుకుని డిమాండ్ ఉన్న విత్తనాలకు కొరత సృష్టించి అవసరం లేని నాసిరకం విత్తనాలను బలవంతంగా రైతులకు అంటగడుతున్నారు. వ్యాపారులు ఇచ్చే ఒక్క బ్యాగు కోసం ఉదయం నుంచి వరుస కట్టాల్సిన దుస్థితి ఏర్పడింది. మరికొందరు వ్యాపారులు రాశి కంపెనీ విత్తనాలు లేవని బోర్డు సైతం పెట్టారు. ఇంత పెద్ద మొత్తంలో రైతులకు మోసం జరుగుతున్నా వ్యవసాయ శాఖ అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు.